హాయ్ అండి, మీ ఇంట్లో కూడా ఇలాంటి బగోన్లు మాడిపోతుంటాయా? చాయ్ కానీ పాలు కానీ మాడిపోయినప్పుడు దీన్ని ఎలా మనం నీట్గా క్లీన్గా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బగోన్ తీసుకొని అందులో వాటర్ పోసి కొంచెం నిమ్మకాయ యాడ్ చేసి అందులోనే వేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది తినే సోడా అండి. మనం మిర్చి బజ్జీలకు వాడతాం కదా, ఆ సోడా అనమాట. సో కొంచెం చిటికడంత సోడా అయితే అదే నీటిలో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు సర్ఫ్ అండి. ఇది మనం డైలీ మనం బట్టలకు వాష్ చేసుకుంటాం కదా, బట్టల సరుపు. ఆ సరుపు కూడా ఇందులో వేసుకొని ఇలా అయితే మనం బాగా మరిగించుకోవాలి. సిమ్లో పెట్టి మరిగించుకోవాలండి. ఇది మనం మరుగుతున్నప్పుడు చూడండి, బయట అడుగునున్న మాడిపోయిన అంత మసి లాంటిదంతా కూడా మనకు వాటర్లో ఇలా వచ్చేస్తుంది. ఇందులో వేసింది మనం మనకు అందుబాటులో ఉండేవే అండి, అన్నీ కూడా మన ఇంట్లో ఉండేవే వేసాము. ఇందులో సోడా, సరుపు అండ్ నిమ్మకాయ అంతే. ఈ మూడు వస్తువులు అయితే ఇందులో వేసి అప్పుడప్పుడు మనం ఇలా పక్కన మాడిపోయిందంతా ఉంటుంది కదా, ఒక స్పూన్ సహాయంతో ఈ పక్కన ఉన్నదంతా కూడా మనం స్పూన్తో ఇలా అనుకుంటే నీట్గా అయిపోతుంది. చుట్టుపక్కల ఉన్నదంతా కూడా మాడిపోయిందంతా కూడా నీట్గా అయిపోతుంది. సో అడుగున ఉన్నది కూడా చూడండి, మీకు ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మీకు పైకి లేస్తుంది. ఇలా అయితే మొత్తం మనకు అట్టలు కట్టలు ఇట్లా వచ్చేస్తుంది అనమాట పైకి. ఇలా మనం మాడిపోయిన బగోన్లు ఏదైనా మన కర్రీ అయినా చాయ్ అయినా పాలైనా ఏ బగోనైనా సరే ఇలా మనం క్లీన్ అయితే చేసుకోవచ్చండి. సో అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. వీడియో నచ్చితే కనుక, ఇది మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి వీడియో లింక్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుండొచ్చు. ఇప్పుడు చూడండి, మనకు అడుగు బాగునున్నది కూడా మొత్తం వాటర్ మసిలిపోయాయి కదా. వాటర్ మసులుతున్న కొద్దీ మనకు అడుగు బాగాన మాడిపోయిందంతా మనకు ఇలా పొరలు పొరలుగా మీదికి వచ్చేస్తుంది అనమాట. మనకు తోముకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. నేను మీకు తోమి కూడా చూపిస్తాను ఎలా ఎంత నీట్గా అయిందో అనేసి. నేను కూడా నమ్మలేదండి ఇంత క్లీన్ అవుతుందా అని. సో దీంతో సెకండ్ టైం. నాకు ఎప్పుడు పాలు చాయ్ మాడిపోతూ ఉంటాయి. సో మీకు కూడా ఇలా చాలామందికి మాడుతూ ఉంటుంది, మనం ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాం కదా.
బయట నేను వేయలే.
సో అలాంటి టైంలో వాటర్ అంతా మరిగిపోయిందండి.
నేను లైటింగ్ ముట్టుకుంటా, ఆ షాక్ కొడుతుంది మళ్ళీ.
చుట్టుపక్కల అయితే చూడండి ఎంత క్లీన్గా అయిపోయిందో బగోన్ అయితే, చాలా చాలా క్లీన్ అయిపోయింది. నాకు ఇది పాలు మాడిపోయిన బగోన్ అనమాట. హాఫ్ లీటర్ పాలు మొత్తం మాడిపోయాయి. సో నేనైతే ఈ విధంగా గిన్నెను క్లీన్ చేశాను. టోటల్గా మన కడుక్కు చూడండి ఎంత మాడిపోయి ఎట్లా వచ్చిందో. ఇదంతా జిడ్డు జిడ్డు అంతా మనకు అడుగున మాడిందంతా ఇట్లా మొత్తం తెప్పలు తెప్పలుగా లేచి వచ్చింది. ఇంకా జస్ట్ చిన్నగా ఉంది అంతే. ఇది మనం చిన్న స్పూన్ సహాయంతో కానీ, లేదంటే మనకు స్టీల్ పీస్ ఉంటుంది కదా, మనం రెగ్యులర్గా గిన్నెలు తోముకునే స్టీల్ పీసు, ఆ స్టీల్ పీస్ పెట్టైనా మీరు క్లీన్గా చేసుకోవచ్చు. ఊరికైనా ఇలా ఇలా అంటే అయిపోతుంది. నేను మీకు తోమి చూపిస్తాను ఎలా అవుతుందో. ఈ మాడిపోయిందంతా చూడండి ఫస్ట్కి ఇప్పటికి ఎంత డిఫరెంట్ వచ్చిందో.
నేనైతే ఓన్లీ ఒక స్టీల్ పీస్ తీసుకొని నేను ఇలా తోపుతున్నాను. చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో బాగోని. జస్ట్ నార్మల్గా మనం డైలీ గిన్నెలు వాష్ చేసినట్టు వాష్ చేస్తే సరిపోతుంది, మనకు పెద్ద కష్టం ఏమి ఉండదండి. నేను నార్మల్గానే వాష్ చేస్తున్నా చూడండి. ఇంత చిన్న టైంలో మనం ఎంతో నీట్గా అయితే గిన్నెను రెడీగా చేసుకోవచ్చు. చాలా వరకు అయితే గిన్నెలు మాడిపోయి అది పోకుండా అలాగే ఉండిపోయి గిన్నెలు అయితే పడేస్తూ ఉంటాము చాలాసార్లు. ఈ చిట్కా అయితే నేను మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ చిట్కా ఉపయోగపడితే, ఈ ఐడియా మీకు నచ్చితే కనుక సో మీరు కూడా ఉపయోగించుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా అయిపోయింది బగోని, సూపర్గా అయింది, మనకు ఫ్రెష్ బగోన్ లాగా అయిపోయింది. Thanks for watching.